నమస్తే and welcome to crime news. కట్టుకున్న వాడే కాలయముడయ్యాడు. పెళ్ళై ఓ కూతురు పుట్టినా డబ్బులపై మోజు తగ్గలేదు. కేవలం డబ్బు కోసమే కట్టుకున్న భార్యను అతి దారుణంగా చంపేశాడు ఆ దుర్మార్గపు భర్త. యూపీలో ఝాన్సీలో షాకింగ్ కేసు వెలుగులోకి వచ్చింది. ఒక మహిళ తన భర్త అత్తామామల ప్రేమను పొందడానికి ఒకసారి కాదు మూడు సార్లు వివాహం చేసుకుంది. అయినప్పటికీ ఆమె జీవితంలో ఆనందం కరువైంది. చివరికి ఆ మహిళ ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళింది. ఓర్చా గేట్ ప్రాంతానికి చెందిన దుర్గాదేవికి ఉన్నావ్ గేట్ ప్రాంతానికి చెందిన రాహుల్ అనే యువకుడితో వివాహం జరిగింది. వీరికి ఓ కూతురు కూడా ఉంది. అయితే ఓ రోజు ఇంట్లో భర్తతో గొడవ పడింది. దాంతో అత్తమామలు దుర్గాదేవిని బలవంతంగా టాయిలెట్ క్లీనర్ తాగించేశారు. దీంతో ఆమె పరిస్థితి విషమించి ఆసుపత్రిలో చేర్చారు తల్లిదండ్రులు. దీంతో అక్కడ చికిత్స పొందుతూ మరణించింది. అయితే డబ్బుల కోసం భర్త తరచూ కొట్టేవాడని మహిళ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. భర్త రాహుల్ చీరల దుకాణంలో పనిచేసేవాడని, అతను పూర్తిగా అప్పుల్లో మునిగిపోయాడని పేర్కొన్నారు. దీంతో తల్లి ఇంటి నుంచి డబ్బులు తీసుకురావాలని భార్యను తరచూ డిమాండ్ చేసేవాడని చెప్పారు. ఇదిలా ఉంటే మృతురాలు దుర్గాదేవికి ఒకటి కాదు మూడు పెళ్లిళ్లు అయ్యాయి. ముగ్గురితో సంసారం ఎక్కువ కాలం నిలవలేదు. దుర్గాదేవి మొదటి వివాహం పదకొండు సంవత్సరాల క్రితం మహోబాలోని చరఖారీలో జరిగింది. మొదటి భర్త మద్యానికి బానిస కావడంతో మద్యం సేవించి తరచూ ఆమెను కొట్టేవాడు. అయితే ఆ సమయంలో ఆమెకు ఒక కుమార్తె కూడా ఉంది. ఆ తర్వాత కూడా భర్త తాగుడు మానకపోవడంతో విడాకులు తీసుకుంది. అనంతరం ఐదేళ్ల క్రితం మరో వ్యక్తితో పెళ్లి చేశారు. అయితే తనను వేరే మహిళతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. దీంతో ఏడాది పాటు సహజీవనం చేసి అతని నుంచి విడిపోయింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో రాహుల్ తో మూడో పెళ్లి చేసుకుంది. రాహుల్ కి కూడా ఇది రెండో పెళ్లి. మరిన్ని క్రైమ్ అప్డేట్స్ కోసం keep watching Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.